ఈ వీడియోలో మనము యూరప్ ఖండానికి సంబంధించి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. పారిశ్రామిక విప్లవం మొదటగా సంభవించిన ఖండం యూరప్, ఆస్ట్రేలియా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా. యూరప్. యూరప్ను ఆఫ్రికాను వేరు చేస్తున్న సముద్రం. యూరప్ ఆఫ్రికాను వేరు చేయుచున్న సముద్రం అట్లాంటిక్, ఉత్తర బాల్టిక్, మధ్యధరా సముద్రం. మధ్యధరా సముద్రం. ఆసియా ఐరోపా సరిహద్దులలో ఉన్న పర్వతాలు యూరల్, ఆల్ప్, కాకసస్, పెనియస్. యూరల్. యూరప్కు పశ్చిమాన గల సముద్రం అట్లాంటిక్, పసిఫిక్, బాల్టిక్, మధ్యధరా. అట్లాంటిక్. యురేషియా అని ఈ రెండు ఖండాలను కలిపి పిలుస్తారు. యురేషియా అని ఈ రెండు ఖండాలను కలిపి పిలుస్తారు. Europe Australia, Europe Asia, Europe America, Europe Africa. Europe Asia. యూరప్లో సంవత్సరమంతా మంచుతో కప్పబడే పర్వతాలు. యూరప్లో సంవత్సరమంతా మంచుతో కప్పబడే పర్వతాలు Pyrenees, Alps, Ural, Pyrenees. Alps. Caucasus పర్వతాలు ఈ రెండు సముద్రాల మధ్య కలవు. కాస్పియన్ నల్ల సముద్రాలు, కాస్పియన్ ఎర్ర సముద్రాలు, నల్ల సముద్రం మధ్యధరా సముద్రం, నల్ల సముద్రం ఉత్తర సముద్రం. కాస్పియన్ నల్ల సముద్రాలు. తూర్పు ఐరోపా సరిహద్దులో గల పర్వత శ్రేణులు Alps, Ural, Pyrenees, Dinaric Alps. Ural. ఈ క్రింది వానిలో పెద్ద సరస్సు లాంటి సముద్రం నల్ల సముద్రం, ఎర్ర సముద్రం, మధ్యధరా సముద్రం, కాస్పియన్ సముద్రం. కాస్పియన్ సముద్రం. ఈ క్రింది నదులలో జల రవాణాకు అనుకూలంగా లేనిది. ఈ క్రింది నదులలో జల రవాణాకు అనుకూలంగా లేనిది Rhine, Danube, Volga, Seine.
ఓల్గా. స్కాండినేవియా ద్వీపకల్పంలోని భాగం. స్కాండినేవియా ద్వీపకల్పంలోని భాగం నార్వే, స్వీడన్, ఇంగ్లాండ్, ఏ మరియు బి. ఏ మరియు బి, నార్వే, స్వీడన్. ద్వీపకల్పంనకు ఎన్ని వైపుల నీరు ఉంటుంది? ద్వీపకల్పంనకు ఎన్ని వైపుల నీరు ఉంటుంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు. మూడు వైపుల. ఈ క్రింది వానిలో ద్వీపకల్పం. ఈ క్రింది వానిలో ద్వీపకల్పం Italy, Turkey, England, Russia. Italy. Scandinavian ద్వీపకల్పంలో గల పర్వత శ్రేణులు. స్కాండినేవియన్ ద్వీపకల్పంలో గల పర్వత శ్రేణులు Alps, Caucasus, Ural, Scandinavian. Scandinavian. భూభాగంలోకి చొచ్చుకు వచ్చిన సన్నని సముద్ర భాగం. భూభాగంలోనికి చొచ్చుకు వచ్చిన సన్నని సముద్ర భాగం గల్ఫ్, అగాధం, జలసంధి, భూసంధి. గల్ఫ్. ఈ క్రింది వానిలో అతిపెద్ద గల్ఫ్ బాల్టిక్ సముద్రం, ఉత్తర సముద్రం, మధ్యధరా సముద్రం, గల్ఫ్ ఆఫ్ ఎడెన్. బాల్టిక్ సముద్రం. పశ్చిమ యూరప్ వాతావరణాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్న సముద్ర ప్రవాహం. పశ్చిమ యూరల్ యూరోప్ వాతావరణాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్న సముద్ర ప్రవాహం ఉత్తర Atlantic drift, Benguela, Kuroshio, equator stream. ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్. భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న ఉష్ణ ప్రవాహాలు అమెరికాలోని ఈ తీరానికి చేరుకుంటాయి. భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న ఉష్ణ ప్రవాహాలు అమెరికాలోని ఈ తీరానికి చేరుకుంటాయి. తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణం.
తూర్పు. పదిహేడు వందల యాభైలో పారిశ్రామిక విప్లవం ప్రారంభమైన దేశం. పదిహేడు వందల యాభైలో పారిశ్రామిక విప్లవం ప్రారంభమైన దేశం England, France, Spain, Portugal. England. పశ్చిమ పవనాలు అట్లాంటిక్ మహాసముద్రం నుండి యూరప్కి ఈ కాలంలో వీస్తాయి. పశ్చిమ పవనాలు అట్లాంటిక్ మహాసముద్రం నుండి యూరప్కి ఈ కాలంలో వీస్తాయి. వర్షాకాలం, ఎండాకాలం, సంవత్సరమంతా, శీతాకాలం. సంవత్సరమంతా. పశ్చిమ పవనాలు ఈ రకమైన గాలులు: శీతల, అతి శీతల, తేమ, పొడి. పశ్చిమ పవనాలు ఈ రకమైన గాలులు. పశ్చిమ పవనాలు తేమ రకమైన గాలులు. ఐరోపా పశ్చిమ తీరాన్ని ఈ జలాలు తాకుతూ వెళుతున్నాయి. చల్లటి, వెచ్చని, హిమాని, పైవేవి కాదు. వెచ్చని. ఐరోపా పశ్చిమ తీరాన్ని వెచ్చని జలాలు తాకుతూ వెళుతాయి. యూరోప్లోని పశ్చిమ తీర జలాలను చలికాలంలో గడ్డ కట్టనీయకుండా చేయునది. యూరోప్లోని పశ్చిమ తీర జలాలను చలికాలంలో గడ్డ కట్టనీయకుండా చేయునది. ఈక్వేటర్ స్ట్రీమ్, ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్, బెంగ్యులా ప్రవాహం, లారెన్షియా డ్రిఫ్ట్. ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్. ఐరోపాలో సంవత్సరమంతా వర్షం సంభవించే ప్రాంతం. ఐరోపాలో సంవత్సరమంతా వర్షం సంభవించే ప్రాంతం దక్షిణ ఐరోపా, తూర్పు ఐరోపా, పశ్చిమ ఐరోపా, మధ్య ఐరోపా.
పశ్చిమ ఐరోపా. యూరోపాలో సంవత్సరమంతా వర్షం సంభవించే ప్రాంతం పశ్చిమ ఐరోపా. డాగర్ బ్యాంక్ ఈ సముద్రంలో కలదు. డాగర్ బ్యాంక్ ఈ సముద్రంలో కలదు. బాల్టిక్, ఉత్తర, మధ్యధార, కాస్పియన్ సముద్రం. ఉత్తర. డాగర్ బ్యాంక్ ఉత్తర సముద్రంలో కలదు. మధ్యధార రకపు శీతోష్ణ స్థితి ఐరోపాలో ఇచ్చట కలదు. మధ్యధార రకపు శీతోష్ణ స్థితి ఐరోపాలో ఇచ్చట కలదు. దక్షిణ ఐరోపా, ఉత్తర ఐరోపా, తూర్పు ఐరోపా, పశ్చిమ ఐరోపా. దక్షిణ ఐరోపా. మధ్యధార శీతోష్ణ స్థితి ప్రత్యేకత: వేసవిలో వర్షం, చలికాలంలో వర్షం, సంవత్సరమంతా వర్షం, అసలు వర్షం కురవదు. చలికాలంలో వర్షం. మధ్యధార శీతోష్ణ స్థితి యొక్క ప్రత్యేకత చలికాలంలో వర్షం కురుస్తుంది. అమెరికాను చేరుకున్న మొదటి యూరోపియన్. అమెరికాను చేరుకున్న మొదటి European Henry, Vasco da Gama, Dias, Columbus. Columbus. Columbus అమెరికాలోని ఈ ప్రాంతం చేరుకునేను. కొలంబస్ అమెరికాలోని ఈ ప్రాంతం చేరుకునేను. కెనడా తీరం, మెక్సికో తీరం, బ్రెజిల్ తీరం, పశ్చిమ ఇండీస్ దీవులు. పశ్చిమ ఇండీస్ దీవులు. కొలంబస్ అమెరికాలోని పశ్చిమ ఇండీస్ దీవులను చేరుకునేను. చివరి ప్రశ్న, నైరుతి ఐరోపా నుండి అమెరికా తూర్పు తీరానికి వీయు పవనాలు. నైరుతి సారీ నైరుతి ఐరోపా నుండి అమెరికా తూర్పు తీరానికి వీయు పవనాలు పశ్చిమ పవనాలు, వ్యాపార పవనాలు, ఋతుపవనాలు, స్థానిక పవనం. వ్యాపార పవనాలు. ఇంకా మా ఛానల్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. మీరు డిఎస్సి రాసేంత వరకు నేను ఈ ప్రాక్టీస్ బిట్స్ను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో కాబట్టి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, వీడియోను లైక్ చేయగలరు.